హాయ్ అండి, నమస్తే, welcome to Lakshmi Prasanna handlooms. ఈరోజు అయితే మంచి కలెక్షన్తో అయితే తీసుకొచ్చానండి. ఇవన్నీ కూడా బెనారస్ శారీస్, సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. అలాగే పోచంపల్లి సాఫ్ట్ సిల్క్ శారీస్, వీటిలో ఇంకా khadi silk saris, mulberry silk saris అవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆఫర్ అండి. ఎందుకంటే ఈరోజు ఆఫర్ పెడుతున్నానంటే ఇంతకుముందు 2-3 వీడియోలు ఆఫర్ పెట్టామండి. అవన్నీ కూడా స్టాక్ అయితే ఒక చీర కూడా లేదండి, మొత్తం అన్నీ అయిపోయాయి. చాలామంది ఆఫర్ శారీస్ పెట్టండి, మీ దగ్గర ఏమైనా ఉంటే ఆఫర్ శారీస్ పెట్టండి అని అడుగుతున్నారు. సో దానివల్ల ఈరోజు ఆఫర్ శారీస్ అయితే మళ్ళీ తీసుకురావడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా బెనారస్ శారీస్ అండి. బెనారస్ శారీస్ ఉన్నాయి, ఇంకా అలాగే డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చి మీకు బెనారస్ శారీ. ఇది బెనారస్ శారీ అయినా కూడా ఓల్డ్ డిజైన్ అయితే కాదండి, ఇవన్నీ న్యూ డిజైన్స్ అండి. ఇవి మన దగ్గర ఒక చీర రెండు చీరలు ఉంటే ఆఫర్లో పెడుతున్నానండి. మీకు ఒక్కొక్కటి కూడా మీకు శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి శారీ కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏ శారీ కూడా మిస్ అవ్వద్దు. మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నానండి. ఇందులో కూడా మన దగ్గర Paithani silk all over saris కూడా ఉన్నాయండి. అవి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఏ శారీ కూడా మిస్ అవ్వద్దని వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి శారీ కూడా చాలా అందమైన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది చూడండి, పింక్ కలర్కి బెనారస్ శారీ అండి. ఇది శారీ అంతా పింక్ కలర్ వచ్చి ఇలా నిలువు స్ట్రైప్స్ వచ్చి శారీ అంతా స్ట్రైప్స్లో బుట్టి వచ్చి మీకు బార్డర్ వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఇలా బూటీస్ వచ్చిందండి బ్లౌజ్. శారీ మొత్తం అంతా టోటల్గా ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్ అండి, బార్డర్ కూడా వచ్చింది హ్యాండ్స్కి అయితేని. మొత్తం శారీ అంతా ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది ఇలా వచ్చిందండి శారీ మొత్తం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఆఫర్లో ఉందండి, ఓన్లీ 1200 రూపాయలు అండి ఆఫర్లో. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 రూపాయలు సేల్లో పెట్టానండి. శారీ ప్రైస్ 1200. దీని రేట్ మార్కెట్లో చాలా అయితే అమ్ముతున్నారండి. ఇవన్నీ కూడా మనం ఇచ్చేది ఓన్లీ ఆఫర్లో ఇస్తున్నాము, 1200 రూపాయలు అండి శారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకుని నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494903648 అండి. ఎవరైనా షాప్ దగ్గర కూడా విజిట్ చేయొచ్చండి. నా షాప్ అడ్రస్ వచ్చి Sri Lakshmi Prasanna handlooms, Uppada Kothapalli, Union Bank పక్కనే ఉంటుందండి, మెయిన్ రోడ్ మీద ఉంటుంది. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. చూడండి, ఇది లెవెండర్ కలర్కి ఆరెంజ్ శారీ వచ్చిందండి. ఇది ఆరెంజ్ పళ్ళు వచ్చింది, పళ్ళు అంతా ఆరెంజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్కి శారీ మొత్తం అంతా ఇలా లెవెండర్ షేడ్ వచ్చి మీకు లెవెండర్ కలర్లో శారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. శారీ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. ఇది 1000 రూపీస్ అండి శారీ ప్రైస్. ఇవన్నీ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయండి, అందుకే డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అయితే ఉన్నాయి. ఆఫర్లో ఇస్తున్నానండి. ఆఫర్ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు.
సారీ ప్రైస్ 1000 రూపీస్ అండి. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. బెనారస్ సారీ అండి. ఇది టస్సర్ పట్టు అండి. సింగిల్ సారీ ఉంది. 3500 వరకు అమ్మేమండి. చాలా చీరలు అయితే వచ్చాయి. ఇది సింగిల్ సారీ ఉందండి. దీని ప్రైస్ వచ్చి 3500. టస్సర్ సిల్క్ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 3500 అండి. పళ్ళు అండి ఇది పైతానీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ పీస్. ఇలా మొత్తం సారీ బ్లౌజ్ అంతా ఇలా ఇచ్చాడండి. చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. సారీ మొత్తం అంతా టోటల్గా ప్లైన్ వచ్చింది టస్సర్ పట్టు మీద. బార్డర్ వచ్చి మీకు రెడ్ కలర్తో మునియా బార్డర్ వచ్చింది, మునియా డిజైన్ వచ్చింది. సారీ ప్రైస్ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు 3500 వరకు అమ్మేమండి సేల్ ఇది. ఈరోజు ఆఫర్లో ఓన్లీ 1500 రూపాయలండి. 1500 రూపాయలకి టస్సర్ సిల్క్ అండి, ప్యూర్ టస్సర్ సిల్క్. ఇది మిక్సర్ అయితే కాదండి, ఇది ప్యూర్ టస్సర్ సిల్క్ అండి. 1500 రూపాయలు అండి. ఈరోజు ఆఫర్లో ఉంది, సేల్లో ఉంది, 1500 రూపాయలు. ఇది పళ్ళు అండి. ఇది చూడండి పళ్ళు, పైతని డిజైన్ వచ్చింది. ఇది ప్యూర్ అండి, ఇది మీ ఇమిటేషన్ కాదు, pure sari. Only single sari ఉంది. సారీ ప్రైస్ 1500 అండి. ఎవరికైనా కలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. టస్సర్ పట్టు సారీ అండి. నెక్స్ట్ దీనిలోనే బెనారస్ అండి. ఇది బెనారస్ మీద మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చి దానిలో మీకు ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చి సాటిన్ బార్డర్ వచ్చిందండి. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా జిగ్జాగ్ డిజైన్ వచ్చిందండి. ఇది ఓకే కాదు, బ్లౌజ్ కాదు, ఇది బ్లౌజ్ పీస్, బ్రోకెట్ బ్లౌజ్ పింక్ది వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. సారీ ప్రైస్ 1000 రూపీస్ అండి. ఇది ఆఫర్లో ఉంది, 1000 రూపీస్ అండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. Sari price only 1000 rupees అండి. నెక్స్ట్ సారీ అండి. ఇది బనారస్ టిష్యూ అండి. ఇది టిష్యూ మీద పట్టు పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బ్రోకెట్ డిజైన్ వచ్చింది బ్లౌజ్కి. సారీ మొత్తం అంతా టిష్యూ పట్టు మీద డిజైన్ వచ్చి వచ్చింది. ఇది సారీ సేల్లో ఉందండి. ఓన్లీ 1000 రూపీస్ అండి. ఇది 1000 రూపీస్ సేల్లో ఉంది. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. నా వాట్సాప్ నెంబర్ 9494903648. సారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. 1000 రూపీస్ అండి. ఇవన్నీ బెనారస్ ఐటమ్స్ అండి ఇవి. ఇది బెనారస్ మీద మొత్తం టోటల్గా ఆల్ ఓవర్ డిజైన్ అండి. బార్డర్ వచ్చి పైతని డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది సారీ.
సారీ మొత్తం అంతా ఇలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పీస్. 1000 రూపీస్ అండి. ఆఫర్లో ఉంది 1000 రూపీస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీకు బయట మార్కెట్లో 2000, 2200 వరకు సేల్ చేసే ఐటమ్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా మీకు 50% డిస్కౌంట్లో ఇస్తున్నాను. 1000 రూపీస్ అండి సారీ ప్రైస్. వీటిలో ఎటువంటి డ్యామేజ్లు కానీ ఎటువంటి వీవింగ్ మిస్టేక్లు కానీ ఉండవండి. వీవింగ్ మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే రిటర్న్ అయితే యాక్సెప్ట్ చేస్తానండి. నెక్స్ట్ సారీ అండి. ఇది బెనారస్. బెనారస్లో మొత్తం అంతా థ్రెడ్ వర్క్ అండి. ఇది పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి, బ్రొకెట్ బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది విత్ కంచి బార్డర్. బార్డర్ వచ్చి మీకు కంచి బార్డర్ వచ్చింది. సారీ ప్రైస్ ఓన్లీ 850 రూపాయలు అండి. ఇది ఆఫర్లో ఉందండి, 850 రూపాయలు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 850 రూపాయలు అండి సారీ ప్రైస్. ఇది బెనారస్ సారీ అండి. ఇది సారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ అండి. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది sari total all over design అండి. ఇది ప్రైస్ వచ్చి ఓన్లీ 900 రూపాయలు అండి. ఆఫర్లో ఉంది 900 అండి సారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. 900 రూపాయలు అండి బెనారస్ సారీ. ఇది కూడా బనారస్ మీద మీకు పైథానీ డిజైన్. ఇది మొత్తం అంతా మీకు టిష్యూ వీవింగ్ అండి. ఇది గోల్డ్ వీవింగ్. మొత్తం సారీ అంతా గోల్డ్ వీవింగ్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. బుటీ వచ్చింది బ్లౌజ్కి. అది బ్లౌజ్ పీస్. సారీ మొత్తం అంతా ఇది సారీ అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. 1200 రూపాయలు అండి. ఆఫర్లో ఉంది, ఓన్లీ 1200 అండి ఇది. ఇవన్నీ కూడా మీకు 2000, 2200, 2300 సేల్ చేసేవంటి సారీస్ ఇవన్నీ. ఇంకా వీటిలో కలర్స్ అయితే లేవండి మన దగ్గర, ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఆర్గంజా అండి, ఆర్గంజా సారీ. పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి చిన్న బుట్ట వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్. హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా ఆర్గంజా మీద ఇలా మల్టీ కలర్ అయితే వచ్చిందండి. ఇది మల్టీ కలర్ అయితే వచ్చింది. బార్డర్ కూడా మీకు డిజైన్ వచ్చిందండి. ఇది sari price only 1100 rupees అండి. ఇది ఆఫర్లో ఉందండి, 1100 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఎక్కడా కూడా డ్యామేజెస్ కానీ వీవింగ్ మిస్టేక్లు కానీ అటువంటివి ఏమేమి ఉండవండి. డ్యామేజ్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఉంటే రిటర్న్ అయితే యాక్సెప్ట్ చేస్తానండి.
నెక్స్ట్ శారీ వచ్చి ఇలా వస్తుంది. లెవెండర్ కలర్ మీద మెజంతా కలర్ అండి. పళ్ళు వచ్చి మెజంతా కలర్ వచ్చింది. శారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది శారీ. శారీ ప్రైస్ వచ్చి ఆఫర్లో 1200 రూపాయలకు ఉందండి. ఓన్లీ 1200 రూపీస్ అండి, ఆఫర్లో ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సారీ అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి, అసలు వెయిట్ అయితే ఉండదు, లైట్ వెయిట్ వస్తుంది. కడ్డీ జార్జెట్ శారీ అండి, సింగిల్ పీస్ అయితే ఉంది. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ఇలా బుట్టా వచ్చిందండి ఇది బ్లౌజు. శారీ మెటీరియల్ వచ్చి కడ్డీ జార్జెట్ అండి. సారీ అండి 1000 రూపాయలు అండి, 1000 రూపీస్ ఆఫర్లో ఉందండి. 1000 రూపీస్ అండి. సింగిల్ పీస్ అయితే ఉంది, కలర్స్ అయితే లేవండి. సింగిల్ పీస్ అండి, 1000 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆర్గాంజా అయితే మొత్తం సిల్వర్ డిజైన్ అండి ఇది. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. సారీ టోటల్ అంతా ఇలా వచ్చిందండి. ఇది సారీ మొత్తం సారీ. ఇది బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది సారీ ప్రైస్ ఓన్లీ 900 అండి, ఆఫర్లో ఉందండి 900 రూపాయలు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ సారీ ఉందండి, కలర్స్ అయితే లేవు. 900 రూపాయలు అండి సారీ ప్రైస్. ఇది బెనారస్లో మీకు థ్రెడ్ వర్క్ సారీ అండి, ఆఫర్లో ఉందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ వస్తుందండి బ్లౌజ్. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఆఫర్లో ఉందండి 850 రూపాయలు అండి సారీ. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ సారీ ప్రైస్ అండి చెప్పేది, ఇంక్లూడింగ్ షిప్పింగ్ అయితే కాదండి. షిప్పింగ్ ఛార్జెస్ సెపరేట్గా ఉంటాయండి. ఎక్కడికైనా సారీ అనేది పంపిస్తామండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది చెప్తానండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. నెక్స్ట్ సారీ అండి, ఆర్గాంజాలో లైట్ వెయిట్ సారీ అండి ఇది. ఇది పళ్ళు మొత్తం డిజైన్ వచ్చిందండి, ఇది ఇలాగా గోల్డ్ డిజైను. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. ఆఫర్లో ఉండండి ఓన్లీ 550 రూపాయలు అండి. 550 రూపాయలు సారీ ప్రైస్, 550 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు.
550 రూపాయలు. ఇది ఖాదీ కాటన్ శారీ అండి. ఖాదీ కాటన్ శారీ మొత్తం అంతా ఖాదీ కాటన్ మీద మీకు ఇలా బుటీ అయితే వచ్చిందండి. హ్యాండ్ వీవింగ్ అండి ఇది. మొత్తం అంతా ఇది పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇది శారీ మొత్తం ఇలా వీవింగ్ వచ్చిందండి. ఇది వీవింగ్ అండి, ఇది ప్రింట్ అయితే కాదు. యాక్చువల్ ప్రైస్ వచ్చి 1850 అండి. ఆఫర్లో ఉంది, ఓన్లీ 800 అండి, 800 రూపాయలు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. 800 రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. Khadi cotton sari only 2 pieces అయితే మన ఇంట్లో ఉన్నాయి. కలర్స్ అయితే లేవండి, ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. 800 అండి ఖాదీ కాటన్. నెక్స్ట్ దానిలోనే ఇదే కలరు, ఖాదీ కాటన్లో ఇదే కలర్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది శారీ మొత్తం ఎలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి. ఆఫర్లో ఉందండి. సేల్ రేట్ ఈరోజు 850 రూపాయలు అండి. 850, 800 చెప్పి 800, 800 రూపాయలు అండి ఆఫర్లో. 800 అండి ఆఫర్లో. మెసేజ్డ్ కాటన్ అండి, మెసేజ్డ్ కాటన్ శారీ. వీటిలో అయితే ఇంచుమించు ఒక 150-200 శారీస్ వరకు తెప్పించామండి. మన దగ్గర ఓన్లీ 3 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. కలర్స్ అయితే లేవండి, ఆఫర్ పెట్టేస్తున్నాను. బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది. మెసేజ్డ్ కాటన్ శారీ ప్రైస్ వచ్చి ఓన్లీ 900 రూపీస్ ఆఫర్లో పెడుతున్నామండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా తేలిగ్గా ఉంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ అండి. సింగిల్ శారీ అయితే ఉందండి. 2 శారీస్ 2 కలర్స్ ఉన్నాయండి. మెసేజ్డ్ కాటన్ 3 కలర్స్ ఉన్నాయి వీటిలో. గ్రీన్ కలర్ అండి, సేమ్ దానిలోనే గ్రీన్ కలర్. ఇదైతే హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది మెటీరియల్ కూడా మీకు చాలా, ఇది కొంచెం పట్లాగా షైనింగ్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చి సేమ్ బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు ఇది శారీ మొత్తం అదే అండి. ఇవి మూడు కూడా సేమ్ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. 3 కలర్స్ అయితే రెడీగా ఉన్నాయి వీటిలో. Orange with pink sari మొత్తం అంతా వచ్చింది. గోల్డ్ బార్డర్ అండి, గోల్డ్ బార్డర్లో వీవింగ్ వచ్చింది. ఇదంతా హ్యాండ్లూమ్ అండి. ఇది ప్రింట్ అయితే కాదు, వీవింగ్ అండి.
సేమ్ డిజైన్లో మీకు డిజైన్ అయితే మారిందండి. సేమ్ మెటీరియల్లో 3 పీసెస్ అయితే వచ్చినాయండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇది డిఫరెంట్ అండి. ఇది టెంపుల్ బార్డర్ సిల్వర్తో వచ్చింది. ఇది బార్డర్లో మీకు సిల్వర్ గోల్డ్ టెంపుల్ వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్. పళ్ళు జామ్దాని పళ్ళు వచ్చిందండి. సారీ అంతా మీకు జామ్దాని వీవింగ్ అండి. ఇది జామ్దాని వీవింగ్. అలాగని చెప్పేసి జామ్దాని పొట్టు సారీ కదండి. ఇది జామ్దాని పొట్టు సారీ అయితే మీకు 23,000, 24,000 అండి ఒరిజినల్ జామ్దాని పట్టు వీవింగ్ సారీ అయితే. ఇది వచ్చేసి మీకు బెనారస్ సారీ అండి. ఇది Banaras sari. Sari price only 1000 రూపీస్కి ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. 1000 రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మీ సాఫ్ట్ మెటీరియల్ 1000 రూపీస్ అండి. ఆఫర్లో ఉందండి. 2200 రూపాయలు ఉందండి ఇది ఒరిజినల్ ప్రైస్. ఓన్లీ 1000 రూపీస్కి ఆఫర్లు ఇస్తున్నాం. 4 కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో. సేమ్ మా ఉప్పాడ జామ్దాని ఆల్ ఓవర్లో వచ్చింది. ఏదైతే ఉప్పాడ ఆల్ ఓవర్ కాదు, అలా వచ్చిందని చెప్తున్నాను అంతే. Same silver gold thread weaving మొత్తం అన్నీ వచ్చాయండి. బార్డర్లో సిల్వర్ గోల్డ్ టెంపుల్ వచ్చింది. 2200 ఒరిజినల్ ప్రైస్ అండి. ఆఫర్లో ఓన్లీ 1000 రూపీస్ అండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీరు బయట మార్కెట్లో ఎంత రేట్లు చూస్తున్నారో మనం ఇచ్చే రేట్లు కూడా అలాగే ఉంటాయి. మంచి ఆఫర్స్ ఇస్తూ ఉంటామండి. మంచి మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి సిల్వర్ గోల్డ్ టెంపుల్ బార్డర్ వచ్చింది. పళ్ళు జామ్దాని పళ్ళు వచ్చిందండి. ఇది సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి. 1000 రూపీస్ అండి. 1000 రూపీస్. ఈరోజు ఫ్యాన్సీ చీరలు ఏమి రా, మీకు కాటన్ చీరలు అవి వస్తున్నాయి. అటువంటి సారీ, అటువంటిది మీకు మంచి మంచి సారీస్ అయితే ఇస్తున్నానండి. వీటిలో ఎక్కడ డ్యామేజెస్ కానీ మీ వీవింగ్ మిస్టేక్లు కానీ అటువంటి ఏమీ ఉండవండి. మీకు వీవింగ్ మిస్టేక్లు saris, small small mistake saris అని చెప్పేసి ఈ రేట్లకు అమ్ముతున్నారండి. కానీ మనం ఫ్రెష్ సారీస్ ఇస్తున్నామండి. సారీ అండి, magenta colour sari, magenta colour, పళ్ళు జామ్దాని పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా full design. Only 1000 rupees అండి. ఆఫర్లో ఉన్నాయి. ఓన్లీ 1000 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఆఫర్ సారీస్ అయితే మన దగ్గర పెట్టిన 1 or 2 డేస్లోనే మొత్తం అయిపోతున్నాయండి. స్టాక్ అయితే ఉండట్లేదు. చూడండి, ఇది ఖాదీ సిల్క్ అండి. ఇందాక ఖాదీ కాటన్ చూశారు, ఖాదీ సిల్క్ ఇది. చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. ఇది మొత్తం అంతా మీకు ఇలా నిలువు జెరీ స్ట్రైప్స్ వచ్చిందండి. గోల్డ్ జెరీతో నిలువు స్ట్రైప్స్ వచ్చింది. మెటీరియల్ వచ్చేసి ఖాదీ సిల్క్ అండి. ఇది పళ్ళు గోల్డ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న స్ట్రైప్స్ ఇచ్చాడు.
ఇది ప్యూర్ అండి, ఇది మిక్స్ అయితే కాదు, ప్యూర్ అండి. 2300 వరకు సేల్ చేసామండి. 2300 వరకు సేల్ చేస్తాం. ఈరోజు అయితే ఆఫర్లు ఇస్తున్నామండి. ఓన్లీ 950 రూపీస్ అండి. సారీ ప్రైస్ 950 రూపీస్ అండి. ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ ఖాదీ సిల్క్ అండి. ఇది 2300 వరకు సేల్ చేసామండి. ఇవి కలర్స్ అయితే ఇంకా లేవండి మన దగ్గర, ఓన్లీ 4 పీసెస్ అయితే మిగిలాయి. 950 రూపీస్కి ఆఫర్లో ఉందండి ఈరోజు ఆఫర్లో 950 రూపీస్ అండి. గోల్డ్ జరీ బార్డర్ కూడా వచ్చింది బార్డర్లో. నెక్స్ట్ దానిలోనే ఇదో కలర్. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి చూడండి. సారీ అండి, ఇది పళ్ళు, ఇది సారీ అంతా ఇలా గోల్డ్ లైన్స్ వచ్చింది. చాలా బాగుంటుందండి, చాలా అయితే చాలా బాగుంటుంది సారీ అయితే. మెటీరియల్ కూడా మీకు ప్యూర్ అండి, మిక్స్ అయితే కాదు, ఇది pure khadi silk sari. 950 rupees అండి, ఆఫర్ ఉంది 950 రూపీస్. ఎక్కడా కానీ మీకు డ్యామేజెస్ కానీ వీవింగ్ మిస్టేక్లు కానీ అటువంటి ఏమీ ఉండవండి. డ్యామేజ్ ఉన్నా వీవింగ్ మిస్టేక్ ఉన్నా నేను రిటర్న్ అయితే తీసుకుంటాను. మన దగ్గర అన్నీ కూడా ఫ్రెష్ సారీసే ఉంటాయండి, డ్యామేజ్లు వీవింగ్ మిస్టేక్లు అయితే ఉండవండి. ఒకవేళ వీవింగ్ మిస్టేక్ ఉంటే కనుక వీవింగ్ మిస్టేక్ ఉంది, డ్యామేజ్ ఉందని చెప్పేసి మీకు సేల్లో చూపించి అమ్ముతానండి. వీటిలో అటువంటి ప్రాబ్లం ఏం లేదు కాబట్టి 100% గ్యారంటీతో నేను రిటర్న్ అయితే తీసుకుంటానని చెప్పి అంటున్నాను. నెక్స్ట్ దానిలోనే ఇదో కలర్ చూడండి, దానిలోనే అండి ఇది సేమ్ దానిలోనే ఇదో కలర్. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది, చాలా బాగుందండి సారీ అయితే. ప్యూర్ ఖాదీ సిల్క్ మీద గోల్డ్ జెరీ లైన్ అండి ఇది. మీరు ఎక్కడైనా చూసారో లేదో కానీ బార్డర్ వచ్చి మీకు గోల్డ్ సిల్వర్ గోల్డ్తో మొత్తం వీవింగ్ వచ్చింది బార్డర్. ఇది పళ్ళు అండి. ఇది 950 రూపీస్ అండి, ఆఫర్లో ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటిలో ఓన్లీ 4 పీసెస్ అయితే మన దగ్గర ఉన్నాయండి రెడీ. కానీ ఇంక మళ్ళీ కావాలన్నా కూడా రావండి, ఇంకా రావు కాబట్టి కలర్స్ మేము ఇంకా చేయిస్తలేదు, ఆపేసాం కాబట్టి ఆఫర్లో ఇస్తున్నానండి. కలర్స్ వస్తాయి కనుక మళ్ళీ స్టాక్లో కలిపి అమ్మేసుకుంటాం. ఇదో కలర్ అండి, light carrot colour, orange shade అనమాట. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇవి మేము యాక్చువల్గా మా షాప్లో కూడా ఓపెన్ చేసి మొత్తం సారీ చూపించే విధానం ఏమి ఉంటుందండి, జస్ట్ ఇలా చూపిస్తేనే పట్టుకెళ్ళిపోతారు కస్టమర్లు అందరూ. ఇప్పుడు ఏంటంటే మీకు వీడియోలో చూపించాలి కాబట్టి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. 950 రూపీస్ అండి, ఆఫర్లో ఉంది. 950 రూపీస్ ఓన్లీ సారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంగళగిరి అండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్ అండి ఇది. మంగళగిరి మీద జెరీ చెక్స్ వచ్చింది, దానిలోనే మీకు డిజిటల్ ప్రింట్ ఉందండి. బాడీలో డిజిటల్ ప్రింట్ ఉన్నది. మీకు బార్డర్ వచ్చేసి మీకు ఇలా ఎలిఫెంట్స్తో వచ్చిందండి. ఇది బార్డర్ వచ్చి మీకు ఇలా కంచి బార్డర్ వచ్చింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో అయితే 4 కలర్స్ అయితే వచ్చేయండి. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇది ఇలా వచ్చింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సారీ మొత్తం అంతా అలా వచ్చిందండి.
ఇది పళ్ళు, మంగళగిరి డిజిటల్ ప్రింట్ అండి. ఇది సారీ అంతా చెక్స్ వచ్చింది, చెక్స్లో ప్రింట్ వచ్చిందండి. ఇది సెల్ఫ్ ప్రింట్. యాక్చువల్ ప్రైస్ వచ్చి 1550 రూపాయలు అండి. ఇది 1550 రూపాయలు ఆఫర్లో ఉందండి ఈరోజు. 800 అండి, 800కి ఆఫర్ ఇస్తున్నాను. ఇందులో వచ్చేసి 4 కలర్స్ అయితే వచ్చాయండి. Blue and pink, black and red అండి. ఎవరికైనా కావాలంటే మీరు మెసేజ్ చేయండి, ఓపెన్ చేసి పిక్ పెడతానండి. Black and pink, black and red అండి. లెమన్ ఎల్లోకి కాపర్ సెల్ఫ్ బ్లూ, లెమన్ ఎల్లోకి కాపర్ సెల్ఫ్ బ్లూ అండి. గ్రీన్కి రెడ్ అండి, గ్రీన్కి రెడ్. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా సాఫ్ట్ మెటీరియల్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నామండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరికైనా నచ్చితే కనుక మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు అవైలబిలిటీ అనేది చెప్తాను. నెక్స్ట్ సాఫ్ట్ సిల్క్ పోచంపల్లి అండి. సాఫ్ట్ సిల్క్ పోచంపల్లి 3300 అమ్ముతున్నారండి మార్కెట్లో, 3300 అమ్ముతున్నారు. పళ్ళు అండి, బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇది గోల్డ్ డిజైన్ అండి. ఇది ప్రింట్ అయితే కాదండి, ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తాను. ప్రింట్ అయితే కాదు, వీవింగ్ అండి. ఇదిగోండి, ఇది వీవింగ్. ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ అయితే కాదు, వీవింగ్. ఆఫర్ ఇస్తున్నానండి ఈరోజు. ఆఫర్లో మీకు 1550 రూపాయలు అండి. సారీ ప్రైస్ 1550 రూపాయలు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. 1550 రూపాయలు ఆఫర్ ఇస్తున్నామండి. నెక్స్ట్ దానిలోనే రెడ్ కలర్ అండి. రెడ్ అండి, సారీ రెడ్, బార్డర్లో గ్రీన్ వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. 1550 రూపాయలు ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సాఫ్ట్ సిల్క్ పోచంపల్లిలో మొత్తం అంతా వీవింగ్ అండి. ఇది ప్రింట్ అయితే కాదు, మొత్తం సారీ అంతా ఎలా వచ్చిందండి. ఇది పళ్ళు సారీ అండి. ఆఫర్లో ఉందండి 1550 రూపాయలు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇది అయితే వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు, ప్రతి ఒక్కరు గమనించాలి. 1550 రూపాయలు అండి. నెక్స్ట్ దానిలోనే గ్రీన్ రెడ్.
సారీ అంతా గ్రీన్ కలర్ వచ్చిందండి ఇది. కొరియర్ చార్జ్ సెపరేట్గా ఉంటుందండి. కొరియర్ చార్జ్ ఇంక్లూడింగ్ కొరియర్ కాదండి. మీరు ఎక్కడికైనా పంపించాలనుకుంటే కొరియర్ చార్జ్ సెపరేట్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ సారీ అండి. 1550 రూపాయలండి. 3300 వరకు సేల్ చేశారండి ఇవి. 1550 రూపాయలు. ఓన్లీ 4 కలర్స్ అయితే ఉన్నాయి వీటిలోని, అందువల్ల సేల్ పెట్టాను. ఎక్కడ వీవింగ్ మిస్టేక్ కానీ డ్యామేజెస్ కానీ అటువంటి ఏమీ ఉండవండి. ఫ్రెష్ స్టాక్ అండి. సింగిల్ సింగిల్ 2 పీసెస్ 3 పీసెస్ మిగిలిపోతేనే ఆఫర్ పెట్టిందండి. ఏదైనా మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే మీకు 100% నేను గ్యారంటీగా రిటర్న్ అయితే యాక్సెప్ట్ చేస్తానండి. నెక్స్ట్ పైతానీ పట్టు అండి. పైతానీ పట్టు మీద ఆల్ ఓవర్ డిజైన్ పళ్ళు అండి. ఇది పైతానీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ఇది సారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. కింద మీకు మునియా బార్డర్ వచ్చిందండి. ఇది సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సారీ ప్రైస్ 3500 అండి. ఈరోజు ఆఫర్లో ఓన్లీ 1550 రూపాయలండి. 1550 రూపాయలకి 2 పీసెస్ అయితే ఉన్నాయి. మన దగ్గర కలర్స్ లేవు. 1550 రూపాయలకి ఇస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి. వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. మొత్తం అంతా ఇది సిల్వర్ గోల్డ్ వీవింగ్, ప్రింట్ అయితే అసలు కాదండి. ఇది సిల్వర్ గోల్డ్ వీవింగ్. దానిలో ఇదే కలర్ ఉంది. పైతానీ సారీ అండి. మీరు ఎక్కడైనా చూడండి, మీకు ఏ ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళినా ఎవరి దగ్గరికి ఏ గ్రూప్లో చూసినా కూడా సారీ ఎంత రేట్ ఉంటుందో మీరు చూసుకోవచ్చు. మనం ఇచ్చే రేట్లు కానీ ఎదుట వాళ్ళు ఇచ్చే రేట్లు కానీ ఒకసారి కంపేర్ చేసుకోండి. మనం ఇచ్చే రేట్లకి ఎవరు ఇవ్వలేరు. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో ఇచ్చే రేట్లు మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. మొత్తం సారీ అంతా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. 1550 రూపాయలు, జస్ట్ ఓన్లీ 1550 రూపాయలు అండి. ఓన్లీ 2 పీసెస్ అయితే ఉన్నాయి, కలర్స్ అయితే లేవండి. ఆఫర్ సారీస్ సాఫ్ట్ సిల్క్ మీద ఇలా డిజిటల్ ప్రింట్స్ అండి ఇవి. ఇది పళ్ళు ఎలా వచ్చిందండి. ఇది సారీ అంతా ఎలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ఇలా డిజైన్ వచ్చిందండి బ్లౌజ్కి. ఆఫర్లో ఉందండి ఓన్లీ 750 రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. 750 రూపాయలు. దానిలోనే ఇది ఒక కలర్.
ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. 750 రూపాయలు అండి, ఆఫర్లో ఉంది. దానిలో ఇదో కలర్. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. 750 రూపాయలండి. దానిలో ఇదో కలర్ అండి. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ అండి. ఇది పళ్ళు, ఇది సారీ అండి. ఇది బ్లౌజ్ పీస్. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 750 రూపాయలండి, ఆఫర్లో ఉందండి ఇది. వీటిలో ఇంకా మీకు నెక్స్ట్ ఐటమ్స్ కూడా మీకు మంచి మంచి మోడల్స్ అయితే తీసుకొస్తూ ఉంటానండి. ఎవరో కూడా మిస్ అవ్వద్దు ఈ ఆఫర్స్ని. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా షాప్ వచ్చేసి Sri Lakshmi Prasanna Handlooms, Uppada Kothapalli, Union Bank పక్కనే ఉంటుందండి. ఎవరున్నా కూడా డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయొచ్చు మా షాప్ దగ్గరికి. Okay, thank you.